idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతోంది టెస్లా కార్. మొత్తానికి అనుకున్న ప్రకారంగా టెస్లా కార్ లాంచ్ చేసేశారు. Why series మోడల్తో టెస్లా కార్ దేశంలో అడుగుపెట్టింది. ఇప్పుడు పెద్ద చర్చ ఏంటంటే టెస్లా భారతదేశంలో సక్సెస్ అవుతుందా, ఎంతవరకు సక్సెస్ అవుతుంది? నిజానికి టెస్లా కార్లు భారత్ లాంటి దేశంలో అనుకూలంగా ప్రయాణం చేయడానికి నిజంగా ఉపయోగపడతాయా? మన భారత్ ట్రాఫిక్ కానీ రోడ్స్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి సిస్టమ్ ఇటువంటి కార్లకి ఎలా సపోర్ట్ చేస్తాయి, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం ఆ కార్లకి ఎట్లా సపోర్ట్ చేస్తుంది, అసలు టోటల్గా డిఫరెంట్ అనమాట. మొత్తానికి ఏదేమైనా సరే టెస్లాని లాంచ్ చేయడానికి గల కారణం ఏంటంటే మేక్ ఇన్ ఇండియాలో భాగంగా అయితేనే టెస్లా కార్లు అనేది అనుకున్నారు ఫస్ట్. కానీ ఎలన్ మస్క్ దానికి కొంచెం టైం కావాలి, భారత్లో కార్ల మార్కెట్ను బట్టి అంటే అమ్ముడుపోయే ఎన్ని అమ్ముతారు సంవత్సరానికి పర్ యానం ఎన్ని కార్లు అనేది వాళ్ళకి ఒక లెక్క ఉంటుంది, దాన్ని బట్టి I will think about that అని అన్నాడు. సో పెట్టాలా లేదా అనేది ప్లాంట్ ఇక్కడే తయారు చేస్తే, బట్ మొత్తానికి అది పక్కన పెట్టేసి టెస్లా కార్లను లాంచ్ చేశారు. కానీ దీని కాస్ట్ ఫస్ట్ ఇది సక్సెస్ అవుతుందా లేదా అనటానికి ముఖ్యంగా మూడు పాయింట్స్ అయితే మనం అబ్జర్వ్ చేసుకోవాలి. కాస్ట్ ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్, దీన్ని లో రేంజ్ అలాగే హై రేంజ్ మోడల్స్లో రిలీజ్ చేశారు. దాదాపు ఫిఫ్టీ పైనే ఉంది లో రేంజ్ అయితే, హై రేంజ్ అయితే కనుక సిక్స్టీ నైన్ అలా ఉంది ఎక్స్ షోరూమ్ ప్రైజెస్ ఇవి. ఇంకా ఆన్ రోడ్ ప్రైజెస్ వచ్చేసరికి సెవెంటీ ల్యాక్స్ అబోవ్ ఉందని చెప్తున్నారు. మొత్తం టోటల్ అన్నీ ఆన్ రోడ్ మనం బండి కొనుక్కొని రోడ్డు మీదకి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ని కంప్లీట్ చేసుకునేసరికి మనందరికీ తెలిసిందే కదా, ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఒకటి ఉంటే ఆన్ రోడ్ ప్రైస్ ఇంకోటి ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే భారతదేశంలో ఫిఫ్టీ ల్యాక్స్ అబోవ్ పెట్టి కొనే కార్ల నిష్పత్తి ఎంత, పర్సంటేజ్ ఎంత అని చూస్తే కేవలం అది సంవత్సరానికి ఒక నలభై నుంచి యాభై వేలు, ఇంకా అనుకుంటే కనుక మోర్ దెన్ ఫిఫ్టీ ఫైవ్ అంతే, యాభై వేల కార్లు మాత్రమే అమ్మగలరు ఒక సంవత్సరానికి ఆ ఖరీదున్న కార్లని. ఎందుకు అంటే మన దేశం ముఖ్యంగా డిపెండెన్సీ అంతా కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే, below middle class or above middle class వీళ్ళు మాత్రమే ఎక్కువ మార్కెటింగ్ని జనరేట్ చేయగలిగే వాళ్ళు. రిచెస్ అంటే ఇంకా వాళ్ళు వేరే కేటగిరీ, కొనాలనుకుంటే కొనేస్తారు, లేదనుకుంటే ఆగిపోతారు, అది వేరే విషయం. ఇక్కడ మార్కెట్ సక్సెస్ అవ్వాలి అంటే ఫోకస్ ఆన్ మిడిల్ క్లాస్. కానీ యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి ఒక కారు కొనగలిగే శక్తి ఉండుంటే ఇల్లే కొనుక్కుంటాడు కదా, ఏదైనా స్థలం కొనుక్కుంటాడు, లేదంటే ఇంకేదైనా ఇన్వెస్ట్ చేస్తాడు. కానీ అంత సేవింగ్స్ మనీని తీసుకెళ్ళి కారుకి అయితే పెట్టాడు కదా. సో అది ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ మైండ్ సెట్. సరే, ఈ మైండ్ సెట్లో ఈ మార్కెట్లో టెస్లా సక్సెస్ అవుతాడా అని అంటే దానికి ప్రైస్ ఒకటి, ఆలోచించాలి. రెండోది సూపర్ ఫాస్ట్ ఛార్జెస్ అంటే స్టేషన్స్ అన్నమాట. స్టేషన్స్ మన ఇండియాలో ముఖ్యంగా ట్రాఫిక్ సిస్టమ్ అనేది యుఎస్ ఇతర దేశాల్లో లాగా ఉండదు. మనకు అందరికీ తెలిసిందే, ఎటు నుంచి ఎటు వస్తారో తెలియదు. ఒక రూల్ ప్రకారం డ్రైవింగ్ అనేది ఉండదు. ఎవరు ఎలా ఇష్టం వచ్చినట్టయినా నడపచ్చు, ఎక్కడి నుండైనా రావచ్చు. మరి ఇటువంటి సిస్టంలో టెస్లా కార్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది? అది కూడా దీంట్లో ఉన్న బెస్ట్ ఫ్యూచర్ ఏంటంటే సెల్ఫ్ డ్రైవ్ మోడ్, డ్రైవర్ లేకుండానే కార్ నడుస్తుంది. అది ఇండియాలో ప్రవేశపెట్టలేదు, కానీ ఆ సిస్టమ్ ఆ ఫ్యూచర్ని ఇక్కడ తీసుకురాలేదు. ఇప్పుడే ఆ ఫ్యూచర్లో తీసుకొస్తారేమో తెలీదు. ప్రస్తుతానికైతే డ్రైవర్తోనే నడుస్తుంది. బట్ డ్రైవర్లెస్ సెల్ఫ్లెస్ కార్ అనేది ఇక్కడ అసాధ్యం. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాడు ఎలన్ మస్క్. చైనాలో సంవత్సరానికి ఆరున్నర లక్షల కార్లు అమ్ముడుపోతున్నాయి టెస్లా కార్లు. అక్కడే తను ప్లాంట్ పెట్టలేని పరిస్థితి, ప్లాంట్ పెట్టినప్పటికీ కూడా ప్రైస్ తగ్గించలేని పరిస్థితి. కానీ మరి ఇండియా లాంటి దేశాల్లో మార్కెట్ ఏ విధంగా పుంజుకుంటుందో తెలియదు. ఇప్పుడే లాంచ్ చేశాడు, ముందు ముందు ఎటువంటి రెస్పాన్స్ ఉందో తెలియదు. ఫిఫ్టీ ల్యాక్స్ ఖరీదున్న కార్ని ఎంతమంది ఇష్టపడి కొంటారు, లేదంటే కనుక ఇక్కడున్న సిస్టానికి అది ఎలా నడుస్తుందో తెలియదు. మొత్తానికైతే టెస్లా కార్ని లాంచ్ చేసేసారు. దీన్ని సక్సెస్ కాకపోవడానికి కారణాలు కూడా నిపుణులు చెప్తోంది. హై కాస్ట్, రెండోది ఛార్జింగ్ స్టేషన్స్ లేకపోవడం, మూడోది ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిస్టమ్కి అది ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అనేది. ఈ మూడు కీ పాయింట్స్ని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ నిపుణులు చెప్తుంది ఏంటంటే టెస్లా కారు ఎంతవరకు సక్సెస్ అవుతుందో డౌటే. ఎస్, లాంచ్ చేసినప్పటికీ కూడా సక్సెస్ అవుతుందా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. మన దేశంలో చాలా వెహికల్స్ కూడా హైబ్రిడ్ ఇంజిన్తో వస్తాయి. గ్యాస్ అయిపోగానే పెట్రోల్ ఆటోమేటిక్గా రన్ అవుతుంది. గ్యాసు అలాగే పెట్రోల్తో రెండు సిస్టమ్స్ ఉన్న ఇంజిన్స్ అన్నమాట. చాలా స్టేషన్స్, ఒకప్పుడు గ్యాస్ స్టేషన్స్ లేవు కానీ ఇప్పుడు వచ్చాయి చాలా వరకు కూడా. పెట్రోల్ మీద తక్కువ ఖరీదుతో గ్యాస్ని కూడా వాళ్ళు కొనుగోలు చేస్తూ ఉంటారు. గ్యాస్ అయిపోయిన తర్వాత పెట్రోల్ మీద నడుస్తూ ఉంటుంది. ఇట్లా ఎలక్ట్రికల్ అండ్ పెట్రోల్ రెండు కాంబినేషన్తో ఉన్న వెహికల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి ఛార్జింగ్ అయిపోగానే అక్కడ నుంచి పెట్రోల్తో రన్ అవుతూ ఉంటుంది. స్టేషన్స్ చాలా బిగ్ ఇష్యూ అన్నమాట. చైనా లాంటి పెద్ద పెద్ద దేశాలు, అమెరికా లాంటి దేశాల్లోనే స్టేషన్స్ చాలా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి ఎలక్ట్రికల్ స్టేషన్స్. అసలు మన రాష్ట్రాలు, మన దేశంలో అయితే కొన్ని సిటీస్లో అయితే ఎలక్ట్రికల్ స్టేషన్సే లేవు. ముఖ్యంగా హై పవర్ ఛార్జర్స్ అన్నమాట. పెట్టిన గంట అర్ధ గంటలోనే ఛార్జ్ అయిపోవాలి. అంత సూపర్ పవర్ ఛార్జర్స్ అసలు మన సిటీస్లో అసలు కొన్ని కొన్ని చోట్ల లేవు. ఉన్నా కూడా అవి మిడ్ రేంజ్ స్టేషన్సే. గంట రెండు గంటలు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ కూర్చోవాలి అక్కడ కార్ని పార్క్ చేసి ఛార్జింగ్ పెట్టుకొని. ఇవన్నిటిని ఛేదించి ఈ టెస్లా కార్ ఎంతవరకు సక్సెస్ అవుతుందో అనేది అందరూ కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఆ ఫ్యూచర్లో టెస్లా కార్ ఇండియన్ రోడ్స్ మీద ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది. ఇది టెస్లా కార్ మీద ఇప్పుడున్నటువంటి మార్కెట్ నిపుణుల అంచనా. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.